Hi friends, welcome to Swapna vlogs eighteen nineteen. కొత్త ఆవకాయ నేనైతే పెట్టేసిన అబ్బా. మీకైతే నేను మంచి మెజర్మెంట్తోని కొలతలతోనైతే చూపిస్తున్నా, మిస్ అయితే చేసుకోకండి. అలాగే వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మాత్రం అర్థమైతే కాదు, నేనైతే ఫస్టే చెప్తున్నా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక బకెట్ అయితే తీసుకున్నాను. బకెట్లో వాటర్ అయితే తీసేసుకొని మామిడికాయలు అయితే అందులో వేసేసుకుంటున్నాను. మామిడికాయలు అయితే మనం వాటర్లో వేసి ఒక థర్టీ మినిట్స్ అయితే ఉంచాలబ్బా. థర్టీ మినిట్స్ అయితే ఉంచడం వల్ల మనకు మామిడికాయ పచ్చడి అనేది బాగుంటుంది. అలాగే ముక్క అనేది ఖరాబు కాకుండా ఉంటుంది. చూడొచ్చు, నేనైతే థర్టీ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే ఒక్కొక్కటి తీసి అయితే తొడిమెలు కట్ చేసుకొని, తొడిమెలకి సొన అనేది వస్తుంది కదా, ఆ సొన అనేది లేకుండా తూడ్చుకుంటున్నాను. అలాగే వాటర్ అనేది లేకుండా కూడా తూడ్చుకోవాలబ్బా. అప్పుడు మనకి పచ్చడి అనేది బాగుంటుంది. అలాగే ముక్క కూడా మంచిగా ఖరాబు కాకుండా అయితే ఉంటుంది. చూడొచ్చు, కొంచెం ఓపికతోనైతే మనం ఒక్కొక్క కాయ ఈ విధంగా నీట్గా చేసేసుకున్నామంటే మనకు చాలా బాగుంటుంది పచ్చడి. మేము ముక్కలు కొడుతుంటే మా చెల్లి అయితే ఇదేదో బాగుంది నేను కూడా కట్ చేస్తా అని వచ్చి అయితే ఈ విధంగా మొత్తం తనే కట్ చేసిందబ్బా. మొత్తం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనకు అందులో కొంచెం జీడి కానీ అలాంటివి ఉంటాయి కదా, ఆ చెత్త అయితే తీసేసుకోవాలి. మనకు మామిడికాయల్లో కొంచెం జీడి అలాంటి తొక్కలు వస్తాయి కదా, అవైతే తీసేసుకోవాలి. ఇప్పటివరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కడాయి అయితే పెట్టేసుకొని కడాయిలో ఒక టూ టూ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే గుప్పెడన్ని ఆవాలు అయితే వేసుకొని అయితే వేయించుకోవాలి. మంచిగా దోరగా అయితే వేయించుకోవాలబ్బా. ఈ వేగినాక ఇవైతే పక్కకు పెట్టేసుకోవాలి. మనకి చల్లారే లోపు అయితే ఇప్పుడు మామిడికాయ ముక్కలను అయితే కొలుసుకుందాము. ఒక డబ్బా అనేది తీసుకోవాలి. ఒక డబ్బా తీసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను అయితే కొలుసుకోవాలి. ఈ ఈ ప్రాసెస్ మెయిన్ అబ్బా, ఎందుకంటే ఈ ప్రాసెస్ని బట్టే మనకు ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఆ ఉప్పు కారం అనేది మనకు పర్ఫెక్ట్ సరిపోతుంది. ఈ ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం పచ్చి నూనె పోసి అయితే ఆవకాయ అయితే చేస్తున్నాము. మన తెలంగాణలో అయితే పచ్చి నూనె పోసి ఎవ్వరు చేయరు. అందుకోసమే నేనైతే ఈ వీడియో మీకైతే చూపిస్తున్నాను. పచ్చి నూనె పోసి అయితే చేసుకుంటున్నాము. ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. ప్లీజ్ ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పచ్చడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి అబ్బా. చూడొచ్చు, నాకైతే ఇవన్నీ నాలుగున్నర డబ్బాలు అయితే అయింది. మా ముక్కలు అయితే నాలుగున్నర డబ్బాలు అయితే అయింది. నాలుగున్నర డబ్బాలకైతే ఒక డబ్బా కారం అయితే వేయాలంట. చిన్నమ్మ పెడుతుంది. ఇది ప్రాసెస్ అంతా చిన్నమ్మ చేస్తుంది. నేను ఓన్లీ వీడియో తీసుకుంటున్నాను, పచ్చడి అయితే నేను పెట్టలేదు. వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో ఉంటారు, అందుకోసమే తనతో పెట్టిస్తున్నా, ఆంధ్ర స్టైల్లో అయితే పెట్టిస్తున్నా ఈసారి. చూడండి, మనం జీలకర్ర అవన్నీ వేయించుకున్నాం కదా, అదైతే పొడి చేసేసుకోవాలబ్బా. ఇది పొడి చేసుకున్న తర్వాత అలాగే ఎల్లిగడ్డలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా జిల్ కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడొచ్చు, ఒక డబ్బా కారం అయితే పోసేసింది. అలాగే సగం డబ్బా అయితే పసుపు, అదేమంటారు సాల్ట్, ఒక డబ్బా కారం, సగం డబ్బా సాల్ట్, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తుంది. పసుపు అనేది ఖచ్చితంగా వేసుకోవాలంట. మనం అసలు ఏ వంటల్లో అయినా పసుపు లేకుండా అయితే చేసుకోకూడదంట. అది మెయిన్ టిప్ అయితే చెప్తున్నా నేను. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి, అలాగే ఇప్పుడు వెల్లుల్లి కూడా కచ్చపిచ్చ అయితే దంచుకున్నాం కదా, అది కూడా వేసి ఈ విధంగా గట్టిగా మొత్తం కారం కలిసేలాగైతే కలుపుకుంటున్నది. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. పచ్చి ఆయిలే అన్నాను కదా, పచ్చి ఆయిల్ అయితే వేసేసుకొని ముక్కలు వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఈ విధంగా అయితే డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టుకోవాలబ్బా. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నాకైతే పచ్చి నూనెతో పెట్టిన పచ్చడి అయితే చాలా నచ్చింది. ఇంతకుముందు తిన్నా కాబట్టి ఇప్పుడు కావాలనుకొని అలాగే పెట్టించుకున్నా. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఇంతే. బాయ్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.